అవును, రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఒకే పార్టీలో ఉన్న సీనియర్లుగా ఉన్న వ్యక్తులు ఒక్కసారిగా బయటకు వెళ్ళిపోవచ్చు. బద్ధశత్రువు అనుకున్న వాళ్ళు కూడా ఒక్కొక్కసారి ఖచ్చితంగా మిత్రంగా మారవచ్చు, కలవవచ్చు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మాత్రం ప్రస్తుతం చాలా విభిన్నమైన వ్యూహాలతో రాజకీయ పార్టీలు అడుగులు వేస్తున్నాయా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానమే ఇక్కడ స్పష్టంగా చెప్పవచ్చు. ముందుగా andhra pradesh ysrcpparty మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన సీనియర్ నేత ysrcpparty ఎంపీ విజయసాయిరెడ్డి గారు ఏకంగా ఇటీవల రాజీనామా చేయడం, వైసీపీకి రాజ్యసభ సభ్యత్వానికి గుడ్ బై చెప్పి తన పొలిటికల్ కెరియర్కే దూరం అవుతున్నాను అంటూ కాను చెప్పడం, జగన్కు తనలాంటి వ్యక్తులు వెయ్యి మంది దూరమైనా పెద్దగా ఫరకేం పడదని, జగన్ సింగిల్గా ఏదైనా చేయగలగా సత్తా సామర్థ్యం ఉన్న వ్యక్తి మా జగన్ అంటూ కూడా ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారిని ఆకాశానికి ఎత్తుతూనే తాను తన ప్రత్యేక కొన్ని కుటుంబ కారణాల వల్ల, వ్యక్తిగత జీవితం వల్ల తాను రాజకీయాలకు దూరం అయ్యే ఆస్కారం పరిస్థితి వచ్చింది అంటూ తాను చెప్పుకొచ్చారు. సరే, తాను చెప్పింది నిజమా అబద్ధమా పక్కన పెడదాం. డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం తాజాగా జనసేన పార్టీ అధినేత pawankalyan గారు కూడా డిప్యూటీ సీఎం హోదాలో ప్రస్తుతం ఏపీలో తన రాజకీయం అడుగులు వేస్తున్నారు. కూటమిలో ఉన్నారు ప్రస్తుతం pawankalyan గారు. అయితే కూటమిలో ఉన్నప్పటికీ pawankalyan రాబోయే కాలంలో కీలక చేంజెస్ రాబోతున్నాయి, పార్టీ పరంగా, వ్యక్తిగత నిర్ణయాల పరంగా అనే దానికి ఊతం వస్తుంది. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ గారితో pawankalyan కలుస్తారు అన్న ప్రచారం ప్రారంభమయ్యే అవకాశాలు రాబోయే రోజుల్లో స్పష్టంగా ఉంది అంటున్నారు చాలామంది నిపుణులు, రాజకీయ విశ్లేషకులు. ఎందుకు ఏం జరుగుతుంది అంటే మాత్రం ఊహకందని మలుపులు andhra pradesh రాష్ట్ర రాజకీయాల్లో కనబడుతున్నాయి. ఇటీవల రాజ్యసభ సీటుకు ఎంపీ విజయసాయిరెడ్డి గారు గుడ్ బై చెప్పారు. అంటే ఆ స్థానం ఖాళీగా ఉంది. ఇప్పుడు ఆ స్థానం భర్తీ చేయాలి అంటే ఎన్డీఏ సర్కార్ బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ భర్తీ చేయాలి. chandrababu నాయుడు గారు ఏది మోదీ చెప్పిన ఏ ఆదేశాన్ని కూడా తాను కాదు అనలేరు. ఇక్కడ ముందస్తు ప్రణాళికలో భాగంగా రాజ్యసభ సీటు మెగాస్టార్ చిరంజీవి గారికి అప్పజెప్పేందుకు ఎన్డీఏ సర్కార్ స్కెచ్ గీసిందట. ఇందులో భాగంగానే రాజ్యసభ సభ్యత్వానికి ఎవరినో ఒకరిని పక్కకు తప్పే ఆలోచనలో భాగంగా జగన్ గారితోనే మెల్లిగా విజయసాయిరెడ్డి గారిని సైడ్ చేయించారు. జగన్ ఆదేశాలతోనే విజయసాయిరెడ్డి గారిని సైడ్ చేసి విజయసాయిరెడ్డి గారి ప్లేస్లో మెగాస్టార్ చిరంజీవి గారిని రంగంలోకి దించుతున్నారు. ఇదంతా కూడా ఒక బీజేపీ బ్యాక్ గేమ్ ఆడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక గొప్ప రాజకీయ వ్యూహాత్మక అడుగులు వేసేందుకు ఇదే ప్రారంభమయ్యే దిశ అని కూడా.
ఇక్కడ ఏది ఏమవుతుందో తెలియదు కానీ మెగాస్టార్ చిరంజీవి గారు ఇటీవల కిషన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. సంక్రాంతి వేడుకల్లో భాగంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారితోని మెగాస్టార్ చిరంజీవి కూడా కిషన్ రెడ్డి గారి ఇంట్లో ఆ పండుగ వేళ ఆయన కూడా పాల్గొన్నారు. ఇదన్నీ కూడా బీజేపీ మొదటి నుంచి కూడా చాలామంది చెప్తుంటారు, ఏ వ్యక్తితోనైతే అవసరం ఉంటుందో ఆ వ్యక్తిని ఖచ్చితంగా బీజేపీ దగ్గరకు పిలుచుకుంటుంది, ఆహ్వానిస్తూ ఉంటుంది, చాలా గొప్ప మర్యాదలు చేస్తూ ఉంటుంది. అవసరం లేకపోతే ఎంత పెద్ద వాడినైనా సరే పక్కన పెట్టేస్తుంటారు బీజేపీ పెద్దవాళ్ళు. రాజకీయం కోసం వాళ్ళు ఎంత కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికైనా వెనుకాడరు అని బీజేపీకి సంబంధించిన ఒక నానుడి ఉంది. తాజాగా ఇప్పుడు అదే జరుగుతుంది బీజేపీలో. ముందుగా బీజేపీ ఎన్డీఏ సర్కార్ andhra pradesh లో ఒక ఇండిపెండెంట్గా బలం పెంచుకునే దిశగా అడుగులు వేయాలనుకుంటుంది. కూటమిగా రాబోయే కాలంలో ఉండొద్దని, andhra pradesh లో కూటమిగా ఏర్పడే ఇప్పుడు ప్రస్తుతం కూటమిగా గెలిచాం కానీ రాబోయే రోజుల్లో ఓటు బ్యాంకు మరింత పెంచే కార్యక్రమం చేయాలని, లేదంటే వేరే రాజకీయ నాయకుడితో జతగట్టి ప్రజల మనసులో ఏ రాజకీయ నాయకుడైతే గట్టిగా బలంగా ఉన్నారో ఆ వ్యక్తితో అడుగులు వేస్తే కాలం బాగుంటుంది అనేటట్టుగా వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు అనే సమాచారం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, దేశ ప్రధాని మోదీ అలాగే కలిసికట్టుగా రాబోయే కాలంలో పరిణామాలు మారే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయనే దానికి తాజాగా విజయసాయి రెడ్డి గారు రాజీనామా లింక్ ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. pawankalyan త్వరలో కూటమికి గుడ్ బై చెప్పే కార్యక్రమం కూడా జరుగుతుందని, తెలుగుదేశం పార్టీ ఇప్పటికే నారా lokesh ను గొప్ప పొజిషన్కి తీసుకెళ్లేందుకు వాళ్ళు కసరత్తులు చేస్తున్నారని, lokesh కు ముఖ్యమంత్రి స్థాయిలో సీటు ఇచ్చే అవకాశాలు కూడా ఖరారయ్యాయి అంటూ వార్తలు వస్తున్నాయి. chandrababu తప్పుకొని chandrababu ప్లేస్ను నారా lokesh భర్తీ చేస్తారని, నారా lokesh కు ఇలాంటి అవకాశం చాలా గొప్పగా అందరూ ఊహించలేదు, కానీ ఇది ఊహకందని నిర్ణయంగా chandrababu గారు డిసిషన్ తీసుకుంటున్నారు. ఒకవేళ నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం కాకుండా pawankalyan కనుక ఊహకందకుండా నారా lokesh ను కనుక ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబెడితే pawankalyan అంగీకరించినా కూడా పవన్ను అభిమానిస్తున్న కార్యకర్తలు, అభిమానులు మాత్రం దీనికి సిద్ధంగా లేరు. ఈ డిసిషన్ వాళ్ళు చాలా వేగంగానే తిరస్కరిస్తారు, కొట్టిపారేస్తారు. ఇలాంటి దశలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారితో pawankalyan జతగట్టి అడుగులు వేసేందుకు సైతం పన్నాగాలు సిద్ధమవుతున్నాయా అంటే ఖచ్చితంగా రాబోయే కాలంలో ఊహకందని మార్పులు చేర్పులు ఏపీ రాజకీయాల్లో ఉంటాయి అంటున్నారు. మెగాస్టార్ చిరంజీవిని రాజకీయంగా ఎందుకు మళ్ళీ లాగుతున్నారు? రాబోయే రోజుల్లో చిరంజీవికి మళ్ళీ అవకాశం ఇస్తామని ఎందుకు అంటున్నారు? అసలు నారా lokesh మొహం గొప్ప పదవి ఏంటి? అసలు ఏం జరుగుతుంది? ప్రజలకు సూపర్ సిక్స్ లాంటి హామీలను అమలు చేయాల్సిన బాధ్యత ఉందని మర్చిపోక ఆ బాధ్యతలను ఇవన్నీ కూడా మరి మాయ చేసి అల్టిమేట్గా ఫండ్ ఆధారంగా, డబ్బు ఆధారంగా andhra pradesh లో భారీ ఎత్తున ఖర్చు చేసే డబ్బు లేకపోగా ఇలాంటి ఎత్తడుగులు రాజకీయం చేసి ప్రజలు పూర్తిగా డైవర్ట్ చేసి ప్రజలను ముంచేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తారు. అన్యాయము జరిగిన ప్రతి కార్యకర్తకు అండగా నిలుస్తానంటున్నారు. పేదింటికి వెళ్ళి మరి chandrababu ఏం చెప్పాడో, జగన్ ఏం చెప్పాడో కూడా వివరించే ప్రయత్నం చేస్తారు రాబోయే కాలంలో. జగన్ ప్రతిరోజు ప్రెస్ మీట్లు పెట్టి కడిగి బారేసే కార్యక్రమం కూడా మొదలెడుతుంది. హనీమూన్ పీరియడ్ హనీమూన్ పీరియడ్ అని దాదాపు ఎనిమిది నెలల కాలం పాటు వీళ్ళకి అవకాశం ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు ఈ అవకాశాన్ని వైసీపీ వేగంగా బలంగా వాడుకుంటే మాత్రం చాలా డిఫెన్స్లో మాత్రం కూటమి సర్కార్ పడిపోతుంది. ఇక్కడే జగన్మోహన్ ఇద్దరు, జగన్ పవన్ ఇద్దరు కూడా ఒక్కటే ఛాన్స్ ఉంది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి నేతృత్వంలో చాలా వేగవంతమైన నిర్ణయాలు రాబోయే కాలంలో మీరు చూస్తారు అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఎప్పుడూ కూడా మోసపోతూనే ఉంటామా? మనం ఆటలో అరటి పండులా అయిపోతామా? చెబితే విన్నావు కదా, మనకెందుకు ఈ పల్లకి మోత? పవన్ కళ్యాణ్కు ఇప్పటికే పార్టీ క్యాడర్ల నుంచి ఇలాంటి సూచనలు అందుతున్నాయట. ప్రతి అడుగున పవన్ను chandrababu నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎక్కడ పడితే అక్కడ కాస్త అవమానిస్తూనే ఉన్నప్పటికీ కూడా వాటిని భరిస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం మనకు లేదు అని జనసేన కార్యకర్తలు అంటున్నారు. ఇవన్నీ చూస్తుంటే మాత్రం తప్పులు చేసేది ఒకరైతే ఒప్పుకునేది మరొకరిగా అయిపోయింది అంటున్నారు. ఎందుకంటే ఇటీవల తిరుమలలో తొక్కిసలాట వంటి ఘోరాలు దారుణాలు జరిగినప్పుడు వారెవరూ కూడా తమకు సంబంధం లేనట్లుగా ఉండారు, వ్యవహరించారు. వీరు మాత్రం నిజాయితీగా pawankalyan మాత్రం జనంలోకి వెళ్ళి తప్పు ఒప్పుకొని క్షమాపణలు చెప్పారు. కానీ ఆ ఘోరానికి కారణమైన chandrababu తాలూకా మనుషులు మాత్రం కనీసం చీమ కుట్టినట్లు అయినా కూడా వాళ్ళకు భావించలేదు. మనం ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వాన్ని నిలదీస్తే బాగుండు, అధికారంలో భాగమై ఎందుకు విలువ విలువ లేకుండా పోతుంది కదా అంటూ జనసేనకు సంబంధించిన వాళ్ళు ఇప్పుడు పెద్ద ఎత్తున పవన్ ముందుకు ఈ అంశాలను పెడుతున్నారు. సగటు జన సైనికుడి ఆవేదన అంటూ ఇటీవల ఓ ఫ్లెక్సీ చర్చానీయాంశం ఉంది. అంతర్మదానాన్ని నా ఆ ఫ్లెక్సీలో పాయింట్లుగా రాసి అందరినీ ఆలోచింపజేసేటట్టుగా ఓ వ్యక్తి చేసిన ఈ కార్యక్రమం ఇప్పుడు అందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే తప్పులు చేసి ఒకడు తప్పులు చేస్తే మరొకడు పోయి సారీ చెప్పడం అంటే దారుణం కదా. అది కూడా అధికారంలో ఉండి సారీలు చెప్పడం అంటే అంతకన్నా దారుణం మరొకటి ఉందా? రేపొద్దున వాళ్ళకు వాళ్ళు సీట్లు పంచుకుంటారు, వాళ్ళకు వాళ్ళు అవకాశాలను వాడుకునే దీనికి చూస్తున్నారు తప్ప పార్టీని పైకి లేపేందుకు chandrababu ఎందుకు చూస్తాడు? జనసేన పార్టీకి ఏదో గొప్ప మార్కులు రావాలని lokesh ఎందుకు ఆలోచిస్తాడు? వీళ్ళ భ్రమ కాకపోతే pawankalyan ఇప్పటికైనా ఒక పెద్ద వ్యూహం అంటే లాంగ్ ఫామ్ ఆఫ్ వ్యూహం అమలు చేయకపోతే మాత్రం ఇప్పటికిప్పుడే జనసేనను పక్కదారి పట్టిస్తారు వీళ్ళందరూ కలిసి. అల్టిమేట్గా జనసేన పార్టీకే మళ్ళీ చిక్కులు తెచ్చే కార్యక్రమాలు చేస్తారు. మనకేం తక్కువ, ఇరవై ఒక్క సీట్లకు పోటీ చేసి ఇరవై ఒకటికి ఇరవై ఐదుకి గెలిచినాము. క్రియాశీలకంగా కీలకంగా చాలామంది మన వాళ్ళు క్యాడర్లో బలం పెంచుకుంటూ పోదాం. ఒకసారి కాకపోయినా ఒకసారైనా ప్రజలు మనకు అవకాశం ఇస్తారు. chandrababu ఇన్ని అబద్ధాలు ఆడి ఇంత మోసం చేసినప్పటికీ కూడా అవకాశం ఇచ్చారంటే ఏదో ఒక కాలం ఎప్పుడో ఒక క్షణం ఖచ్చితంగా గొప్ప అవకాశం వస్తుంది. ఆ వచ్చిన అవకాశాన్ని వాడుకుంటేనే మళ్ళీ మళ్ళీ అవకాశాలు వస్తాయి అన్నది పవన్కు చాలామంది ఇప్పటికే చెబుతున్నారు. ఈ కూటమి ఎప్పుడు విరిగిపోతుందో కూడా చెప్పే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఏ నిర్ణయాలు ఏ డిసిషన్స్ ఏ రోజు ఏమవుతాయో చెప్పలేం. ఆ డిసిషన్స్ ఆధారంగా కూటమి కూలే పరిస్థితి ఉంది. ఆ కూలిన తర్వాత మాత్రం పరిణామాలు వేగంగా మారుతాయి. జగన్ పవన్ కలిస్తే ఎలా ఉంటుంది? ఖచ్చితంగా కలిసి ప్రజల కోసం మంచి చేసేదానికి అడుగులు వేస్తే నిజాయితీతో కూడుకున్న ఈ ఇద్దరు వ్యక్తులు కలవగలిగితే రాష్ట్ర ప్రజలకు కొద్దో గొప్ప మేలు జరిగే పరిణామాలు మాత్రం స్పష్టంగా కనబడుతున్నాయి వీళ్ళిద్దరు కలిస్తే అంటున్నారు చాలామంది.